వేములవాడ రూరల్ మండలం నూకలమర్రి గ్రామంలో గురువారం ఐకేపీ భవన నిర్మాణం కొరకు రూరల్ ఎంపీపీ బండ మల్లేశం యాదవ్ కొబ్బరికాయ కొట్టి భూమి పూజ చేశారు. రైతులకు భవనాన్ని నిర్మించడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో నూకలమర్రి వెంకటంపల్లి ఎంపీటీసీ బొడ్డు రాములు, శంకరమ్మ, వేములవాడ రూరల్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వకుళాభరణం శ్రీనివాస్, గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పాలకుర్తి పరశురాములు గౌడ్, గ్రామ single window director Gugulothu Bulavva, Congress party నాయకులు నాగుల మల్లయ్య గౌడ్, నాయకులు రోమాల జగదీశ్వర్, దొంతల సంజీవ్, మాజీ డైరెక్టర్ గుగులోతు వీర్యనాయక్, గుగులోతు రాజు నాయక్, పొత్తూరి నర్సయ్య, రోమాల దేవయ్య, గ్రామ రైతులు తదితరులు పాల్గొన్నారు.
మరి ఎంపీపీగా చాలా సహాయ సహకారాలు అందించి మరి ఇది ఎప్పుడైతే అక్కడ ప్రారంభం చేసే రోజు అది రైతులకు సంబంధించింది కాబట్టి మనము అక్కడనే భోజనాలు ఏర్పాటు చేసి మంచి సంతోషమైనటువంటి కార్యక్రమం చేద్దామని చెప్పి ఎన్నోసార్లు నాకు సలహాలు ఇచ్చి, కానీ ఈరోజు మనం అనుకున్న సమయానికి ఇది తీర్మానం లేక ఇప్పటి వరకు చివరికి లాస్ట్ వరకు కూడా కొంత ఇబ్బందులు అయినప్పటికీ కూడా మరి చివరి వరకైనా మనం ఏదైతే మరి తప్పకుండా ఇక్కడ దేవుని గుడి ఉంటుంది, దేవుని గుడి పక్కకు ఇటు తండకు కానీ ఇక్కడ నాలుగు చౌరస్తల దగ్గర మరి ఒకవేళ రేపు గవర్నమెంట్కి ఇట్లా ఐకేపీ ఆ సెంటర్లు ఏర్పాటు చేస్తే మరి మంచి సెంటర్గా నూకలమర్రిలో ఈ సెంటర్ని ఏర్పాటు చేసుకోవడానికి కోసము మనకు అన్ని రకాల సహాయ సహకారాలు అందించి మరి ఈరోజు పిలువగానే ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి గౌరవనీయులు మరి మన మండల అధ్యక్షులైనటువంటి బండ మల్లేశం గారికి, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమంలో మరి పాలు పంచుకున్నటువంటి మన కాంగ్రెస్ పార్టీ రూరల్ మండల అధ్యక్షులైనటువంటి మరి వకులవర్ణం శ్రీనివాస్ గారు, గ్రామ అధ్యక్షులు మరి పాలకుర్తి పరశురాములు గారు, అదేవిధంగా ఏరియా నాయకుడుగా ఏరియా నాయక్ గారు, మరి ఎస్సీ సంఘం నాయకులు గుగులోత్ రాజు గారు, శంకర్ గారు, అదేవిధంగా పాలకుర్తి రవి గారు, కొత్తూరు నరసయ్య గారు, మరి భాస్కరు, శంకర్, ఈ కార్యక్రమంలో భాగస్వాములైన అయినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇది పూర్తి నిర్మాణం అయ్యేంత వరకు కూడా అందరి సహకా సహాయ సహకారాలు ఉండాలి. మా చేతులు ఉన్నటువంటి పని ఈ రోజు కాకపోతే రేపైనా చేసుకోవచ్చు అని చెప్పి మన నూకలమర్రికి పెద్ద గ్రామానికి మరి పెద్ద పెద్ద రైతు సొసైటీ నడుతున్నటువంటి ప్రాంత ఈ యొక్క గ్రామానికి మరి అడగగానే కొన్ని ఆటంకాలు ఉన్నప్పటికీ కూడా మరి ఎంపీడీఓ గారితో కానీ మరి సీసీ గారితో కానీ అందరితో మాట్లాడి మరి ఈ కార్యక్రమాన్ని మనకు అన్ని విధాలా సహకరించినటువంటి గౌరవనీయులు మన రూరల్ మండల అధ్యక్షులైనటువంటి బండ మల్లేశం గారు.
ఈరోజు ఆ కళ నెరవేరింది.
ఒకప్పుడు మహిళా ఐకేపీలకు ధాన్యాన్ని కొనేటువంటి అధికారం ఇచ్చిన గవర్నమెంటు కాంగ్రెస్లో ఉన్నప్పుడు, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మళ్ళీ కూడా అలాంటి రోజులు రాబోతున్నాయి కనుకనే ఈరోజు మహిళలకు ఒక శుభసూచకంగా వాళ్లకు ఒక వేదికను ఏర్పాటు చేయడానికి కృషి చేసిన బండ మల్లేశం కానీ బొడ్డు రాములు కానీ వీళ్లకు నా యొక్క ధన్యవాదాలు. ఎందుకంటే రైతులకు చాలా రకాల ఇబ్బందులు అవుతున్నాయి. దాన్ని గుర్తించి ఇక్కడ ఒక నిర్మాణం చేసి వాళ్ళకు ఒక రక్షణగా ఉండడానికో, ధాన్యాన్ని నిల్వ చేసుకుంటానికో, మందు బస్తాలు వేసుకుంటానికో ఏదో ఒక రకంగా ఉపయోగపడుతుంది అని చెప్పేసి దీన్ని నిర్మాణానికి సహకరించిన వీరందరికీ ధన్యవాదాలు. దాంతోపాటు ఎమ్మెల్యే సాబు కూడా ఒక మాట ఇచ్చిర్రు, మీరు ఏదైతే మీకు ఇచ్చిన వర్క్ ఎంతవరకు అవుతుందో దానికి ఇంకా అదనంగా కావాలంటే నేను కూడా సహకారం చేస్తా అని అన్నాడు.
ఇది ఎక్కడ కానీ అన్ని రైతు భవనాలు ఏర్పడుతున్నాయి కాబట్టి మన ప్రాంతం లోపల ఒక రైతు భవనాన్ని ఏర్పాటు చేసుకోవాలన్నటువంటి ఆలోచనతోని మరి దీని పక్క పొంటనే ఉన్నటువంటి ఏదైతే మార్కెట్ యార్డ్ ఉందో మరి ఇక్కడ హమాలీలకే కానివ్వండి, గన్ని సంచులకే కానివ్వండి, మరి వర్షం పడితే రక్షణ కోసం కూడా ఇది ఏర్పడేటువంటి పరిస్థితి ఉన్నది కాబట్టి దీన్ని తప్పకుండా నిర్మించుకోవాలన్నటువంటి ఆలోచనతో ఈ బడ్జెట్ను తీసుకొచ్చినందుకు వీళ్ళకి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలుపుతూ, ఈ ఐదు లక్షలు తప్పకుండా సరిపోవు కాబట్టి రేకులు వేయొద్దని నేను రాములు గారితో మరి ఎంపీ గారితో చెప్పడం జరిగింది. కాబట్టి ఇంకా ఐదు లక్షలైనా పర్వాలేదు, దీనికి ఎమ్మెల్యే ద్వారా మాట్లాడి తప్పకుండా ఇంకో ఐదు లక్షలు శాంక్షన్ తెప్పించేటువంటి బాధ్యత మేము తీసుకుంటామని, అదేవిధంగా దీన్ని మంచి స్లాబ్ పోసి పర్మనెంట్గా మనకు ఒక ప్రజలందరికీ ఉపయోగపడే.